యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యం చదువుతున్నారా? నిత్యము దేవునితో సంబంధం కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి. దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారాగా ఎంతో మంది కుటుంబాలు ఆదరించబడుతున్నాయి, దీవించబడుతున్నాయి, కన్నీరు తొడబడుతున్నాయి, అనేక మంది ప్రభు వైపు తిప్పబడుతున్నారు. కాబట్టి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి ఆహ్వానం తెలియచేయండి. ప్రతి ఆదివారం కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఆరాధనలు జరుగుతున్నాయి. అనేక మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. కాబట్టి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నా, మీరు కూడా రండి, దేవుని యొక్క సన్నిధిని అనుభవించాలని కోరుతున్నాను. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం కదండి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపిస్తున్నాడట. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది అహంకారం, గర్వం, ఎవరిని గర్వం వాడిని తగ్గిస్తుందటండి, ఎవరిని గర్వం వాడిని అణిచివేస్తుందట. అయితే తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడని దేవుని వాక్యలు చెప్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు ఆయన, ఆయన అహంకారులను ఎదిరిస్తాడట, దీనులైన మనకు కృప అనుగ్రహిస్తాడట. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఆయన కృప లేకపోతే నువ్వు అడుగేయలేవు, ఆయన కృప లేకపోతే ఆశీర్వాదం చూడలేవు, ఆయన కృప లేకపోతే నీ ఘనత ఘనత లేదు. నువ్వు ఎంత కృషి చేసినా, ఎంత పని చేసినా, ఎంత చదివినా అది ప్రయోజనం ఉండదు. కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు అనే విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో మీరు గమనించాలి. దావీదు ఎందుకు పనికిరాని వాడిగా ఎంచబడినప్పటికీ మహారాజుగా పట్టాభిషేకం దేవుడు చేశాడు. గల కారణం ఏంటంటే దావీదుకి దేవుడు శాశ్వతమైన కృపనిచ్చాడు. దావీదుకి ఎదురుపడి తారసపడినటువంటి ఆ గొలియాతు అహంకారంతో ఉన్నాడు, ఇతడు నన్ను ఏం చేయగలుగుతాడు? అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆయన అహంకారాలను ఎదిరిస్తాడట, దీనులైన మనకి కృప అనుగ్రహిస్తాడట. అన్నిటికంటే శ్రేష్టమైనది దేవుని కృప. ఈరోజు ఆయన కృప ద్వారా నువ్వు దీవించబడతావు, మంచి ఉద్యోగం పొందుకుంటావు, వ్యాపారం పొందుకుంటావు, నీ పిల్లలు దీవించబడతావు, నువ్వు చూస్తావు. గొప్ప కార్యాలు నువ్వు అనుభవించాలంటే దేవుని కృప నీ మీద ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, అహంకారాన్ని ఎదిరించి దీనులకు తన కృపనిస్తాడు. నువ్వు ఎలా ఉన్నావు? అహంకారంతో ఉన్నావా? గర్వంతో ఉన్నావా? లేకపోతే దేవుని సన్నిధిలో తగ్గించుకుని నా ప్రభు నాకు ఇచ్చిన పని నమ్మకంగా చేస్తాను, యథార్థంగా ఉన్నాను, నమ్మకంగా ఉన్నాను, దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నాను. నీ మనస్సు ఎలాగుందో నిన్ను బట్టి దేవునిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారు? మీ అహంకారాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గర దీనులుగా కనుక ఉంటే, తగ్గింపు స్వభావం కలిగి మీరు ఉంటే దేవుడు గొప్ప చేస్తాడు. తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. ఘనమైన కార్యాలు దావీదుని ఎలాగైతే ఒక రోజు హెచ్చించాడో నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించబోతున్నాడు. అయితే ఆయన కృప కావాలి. ఈ రోజు ఆయన కృప నీకు సమృద్ధిగా దొరకబోతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దాన్ని విన్నారు, ఆయన అహంకారులను ఎదురించి దీనులకు కృపనిస్తానన్న ప్రభువా, మాలో ఉన్న అహంకారము, గర్వము, స్వార్థము, ఈర్ష అవన్నీ మీరు తొలగించి ప్రభువా, నీ కృపకు పాత్రలగినట్లుగా మేము మా తగ్గించుకునే స్వభావం మా బిడ్డలందరికీ మీరు దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది వాగ్దానం విన్నారు వారందరికీ కృప అనుగ్రహింపబడును గాక. ఒక్కొక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం, ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించగలడు. ఈరోజు తగ్గింపు జీవితం కలిగిన మన జీవితాల్లో ఆయన కృపనివ్వబోతున్నాడు. ఆయన కృప ద్వారా గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు మీరు అందరూ చూడబోతున్నారు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.